నమస్తే, నేను మీ బుజ్జి BTALKS 99 నుంచి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే WORK FROM HOME సర్వే అంటే ఏమిటి, ఎందుకు అనేది చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం IT మరియు ఇతర ఉద్యోగులకు WORK FROM HOME WFH అవకాశాలను మరింత ప్రోత్సహించేందుకు WORK FROM HOME సర్వే నిర్వహిస్తోంది. ఈ నిర్ణయం ద్వారా రాష్ట్రానికి చెందిన వేలాది మంది యువతకు స్వగ్రామంలోనే ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు అవకాశం ఉంటుంది. ఉద్యోగులకు WORK FROM HOME ద్వారా కలిగే ప్రయోజనాలు, సవాళ్లు, అవసరమైన మౌలిక వసతులు వంటి అంశాలపై ప్రభుత్వానికి స్పష్టమైన అవగాహన లభించేందుకు ఈ సర్వే ఉపయోగపడుతుంది. దీని వలన వచ్చే బెనిఫిట్స్ ఇప్పుడు చూద్దాం. WORK FROM HOME సర్వే వల్ల కలిగే ప్రయోజనాలు. స్వస్థలంలో ఉద్యోగ అవకాశాలు. రాష్ట్రానికి చెందిన యువత తమ స్వగ్రామంలోనే ఉంటూ ఉద్యోగం చేసుకునే అవకాశం ఉంటుంది. రద్దీ తగ్గింపు. మహానగరాల్లో ట్రాఫిక్, గృహ అద్దె భారం, ఇతర ఖర్చులు తగ్గుతాయి. పర్యావరణ పరిరక్షణ. ప్రయాణ అవసరం తగ్గడం వల్ల కాలుష్య నివారణలో భాగస్వామ్యం అవుతుంది. ప్రత్యామ్నాయ IT hub అభివృద్ధి. రాజమండ్రి, విశాఖపట్నం, తిరుపతి వంటి నగరాల్లో IT మౌలిక వసతుల అభివృద్ధికి మార్గం సుగమమవుతుంది. WORK FROM HOME సర్వేను ఎవరికి చేస్తున్నారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 18 సంవత్సరాలు పూర్తి అయి 50 సంవత్సరాల లోపు వయసు కలిగిన వారందరికీ WORK FROM HOMEను చేస్తున్నారు. ఎవరి పేరు అయితే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటుందో వారికి మాత్రమే ఈ సర్వే చేయడం జరుగుతుంది. How to enroll in AP WORK FROM HOME survey. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న WORK FROM HOMEలో పేరును సొంతంగా ఆన్లైన్లో నమోదు చేసుకోవడానికి ఎటువంటి ఆప్షన్ లేదు. కేవలం గ్రామ లేదా వార్డు సచివాలయ ఉద్యోగుల వారి లాగిన్లో సర్వే చేయుటకు మాత్రమే ఆప్షన్ ఇవ్వటం జరిగింది. ఎవరైతే ఇష్టం ఉన్నవారు సంబంధిత సచివాలయ ఉద్యోగిని కాంటాక్ట్ అయినట్లయితే వారి మొబైల్ యాప్లో మీ యొక్క సర్వేను చేయడం జరుగుతుంది.